Welcome to Teja News.
ఉంది ఉంది ఉంది. ఫోటో.
కారు చేయరమ్మా, నా కారు ఉంది.
మీరు ఎనుకున్నారా? నీళ్ళు తాగొద్దు, ఏమనుకోకు, నీళ్ళు తాగొద్దు. ఏం కాదు.
అదే పైకంటా పెట్టి.
ఏం కాదు రే, ధైర్యంగా ఉండు, ఏం కాదు, ఏమవదు.
तो నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
ఏ మీ వాళ్ళ నెంబర్ ఉంటే చేయండి రా. ఉందా మీ వాళ్ళ నెంబరు?
నెంబర్ తీసుకుంటే ఫోన్ చేయరా మీ వాళ్ళకి.
తీసుకొని రండి, ఒక ట్రాలీ తీసుకొని రండి. నేను అడగాలమ్మా ఇక్కడ.
కార్తిక. ఆగలే వెనక్కి టైర్ వాళ్ళు.
ఇప్పుడు దగ్గర ఉండి ఇక్కడ అంటే దానిలో పోయినట్టు అంబులెన్స్ అంబులెన్స్ పోయినట్టు.
తీసుకొని రండి, ఒక ట్రాలీ తీసుకొని రండి. నేను అడగాలమ్మా ఇక్కడ.
ఆగలే వెనక్కి టైర్ వాళ్ళు.
ఇప్పుడు దగ్గర ఉండి ఇక్కడ అంటే దానిలో పోయినట్టు అంబులెన్స్ అంబులెన్స్ పోయినట్టు.
నా పేరు నాని.
ఏ స్కూల్ నాన్న?
Z P H S Satapur high school.
ఎక్కడ?
సాతాపూర్.
సాతాపూర్. అసలు ఏమైంది, ఏం జరిగింది అసలు?
బుక్స్ కానీ పెద్ద కొత్తపల్లి పోయినాం.
ఉమ్,
వస్తుంటే.
టైర్ బ్లాస్ట్ అయింది.
హ్మ్. అంటే ఎవరు పంపించారు?
దూరం నుంచి తెలియదు.
ఆ!
అటెండర్ వచ్చి నా ఐదు మంది రండి అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే మేము పోయినాం. ఇంకా వచ్చేటప్పుడు బ్లాస్ట్ అయింది.
అసలు బుక్స్ కోసం ఏ ఏ తరగతి వాళ్ళు పోయారు?
నైన్త్ క్లాస్ ఒకటి.
Total ninth class. ఆ! అంటే ఎవరెవరికి ఎక్కువ దెబ్బలు తగిలుంటాయి? మీ ఫ్రెండ్స్ ఉన్నారు గదా! ఆ!
శివ అని ఒక పిల్లాడు ఉంటాడు. ఆ పిల్లానికి సీరియస్ ఉంది కొంచెం.
హ్మ్. ఇంట్లోనా? నీకెట్లా ఉంది నాన్న ఇప్పుడు?
నాకు ఇక్కడ ఫ్రాక్చర్ అయింది.
ఫ్రాక్చర్ అయిందా? ఆ! ఆటో పల్టీ పడిందా?
పల్టీ.
పడిందా? అంటే అంటే ఏ ఏ సమీపంలో పెద్ద కొత్త అది మన
సాతాపూర్ దగ్గర వస్తుంది.
వస్తుంటే అంటే మీరు బుక్స్ నింపుకొని వస్తుంటేనా? ఆహా! డ్రైవర్ ఏమన్నా డ్రింక్ గిట్లా చేసిండా? లేకపోతే నార్మల్‌గానా?
నార్మల్గానే.
నార్మలేనా? బండి ఎక్కడిది? సాతాపూర్‌దేనా?
సాతాపూర్.
Thank you. A class చదువుతున్నావు నాన్న?
నైన్త్ నైన్త్
ఆ! నైన్త్ క్లాసా? అసలు ఎట్లా పడ్డది ఆటో పల్టీ? హ్మ్.
ఆటో వెళ్ళింది టైర్ ఇంటి
టైర్ పేలిందా? ఆహా!
కంట్రోల్ కాలే.
అందులో ఎంతమంది ఉన్నారు మీరు?
ఐదు మంది.
ఐదు మందా? ఆ! నీతో పాటు ఎంతమంది తగిలినాయి దెబ్బలు? హ్మ్.
ముగ్గురికి.
ముగ్గురికి తగిలినాయా? నీకెట్లా ఉంది ఇప్పుడు?
మంచిగానే ఉంది.
హ్మ్. ఫ్రాక్చర్ అయిందా చేతి? ఫ్రాక్చర్ అయిందా? లాగుతుందా? హుహు. అం అంతా ఒకటే క్లాసోళ్ళా మీరు? హ్మ్. ఎన్ని గంటలకెళ్ళిర్రు స్కూల్ నుంచి?
పదకొండింటికి.
ఆహా! అంటే ఎ ఎందుకోసం తోలిచ్చిర్రు సారు?
బుక్ల కోసం.
బుక్స్ కోసం. ఎక్కడ ఎక్కడికి?
ఇదొకటి.
పెద్ద కొత్తపల్లి. బుక్స్ నింపుకొని వస్తున్నారా?
తీసుకో అన్నీ లోడ్ చేసుకొని వచ్చిన.
హ్మ్.
లాస్ట్ కాడ వచ్చినామంటే ఇంకా జొన్నలోడ మధ్యలో ఇంకా టైరు పేలింది, ఇంకా కంట్రోల్ కాలే బండి ఇంకా.
హ్మ్. మొత్తం పల్టీ పడ్డదా? అంటే మీ నీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా చాలా గాయాలయినాయా? హుహు. ఎవరికి మీ ఫ్రెండ్స్‌లో ఎవరికి సీరియస్ ఉంది?
శివ.
శివకి.
అది చిన్న ప్రాపల్లే. మా బాబు తొమ్మిదో తరగతి చదువుతున్నాడు, సాతాపూర్లో చదువుతున్నాడు నాని.
ఏం పేరు? ఏం పేరు బాబు?
ఇప్పుడు పిల్లలు స్కూల్లో చదువుకోవాలి, బుక్కులకు దాంట్లోకి దీంట్లోకి వాళ్ళు ఎందుకు తీసుకుపోతారు? వాళ్ళు తెచ్చిస్తే పిల్లలు చదువుకోవాలి. అట్లాంటప్పుడు పిల్లలు తీసుకుపోవద్దు కదా. ఇప్పుడు ఇంకా ఏం ఇప్పుడు ఆ బాబుకి ఎట్లా అవుతుందో ఏం కదా, వాళ్ళ పరిస్థితి ఎట్లుంది? ఉండేదే ఒక్కడొక ఉండడు. ఏంది పరిస్థితి ఇప్పుడు? పిల్ల అంటే కొంచెం సేఫ్టీ ఉండరు. ఆడు ఒక్కడే ఉన్నాడు ఆడు, వాంది ఏం పరిస్థితి ఇప్పుడు తెలియాలి కదా. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఉండి దాంట్లో పల్లె ఉండి ఏం చేస్తున్నారు? పిల్లలను తీసుకురా, బూట్లు అవి తీసుకురానికి బుక్కులు.